ఆరు మట్టి గెలవాలి ఎవడో వాడి వెన్ను తట్టి కదా. చూడు ఇప్పుడు ఆ ఉట్టి కొట్టేవాడు వట్టి వీరుడు కాదు, ఉట్టి వీరుడు వాడు. కాసేపట్లో ఉట్లోత్సవం చూసారా? మన ధర్మంలో గెలుపుని ఎలా పొందాలో నేర్పిస్తారు, ఆక్రమించడం నేర్పించలేదు మిగిలినటువంటి విధర్మాల్లాగా. నానా గెలుపు పొందాలి, దానికోసం కష్టపడు, ఓ విధానం అదంతా మనకి. ఊరే ఉత్సవం పేరులో బోల్డ్ మందికి ఉపాధి లభిస్తుంది, బోల్డ్ మందికి ఉత్సాహం లభిస్తుంది. ఇదిగో ఇలా మంచి వాతావరణం, ఆరోగ్యం లభిస్తుంది. ఎక్కడి నుంచి సార్? గుంటూరు. గుంటూరు. హరే కృష్ణ. రండి నాన్న. హరే కృష్ణ. మీరు ఎక్కడి నుంచి?
Hyderabad.
You are watching my videos.
Definitely. It's Australia.
Thank you sir.
Tirupati, Hindu.
Yes sir. Yes sir. We have to fight.
Right.
Yes, we have to fight.
Very good.
Hare Krishna. మంచిది.